నమస్కారం. ఆషాఢ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని కామికా ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ కామికా ఏకాదశి విశిష్టత గురించి బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించాడు. అలాగే శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించాడని భవిష్యోత్తర పురాణంలో చెప్పారు. కామికా ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం ఉన్నట్లయితే అది కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన విశేషమైన శుభ ఫలితం కలిగింపజేస్తుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే అనేక వేల గోవులను దానం చేసిన ఫలితం కలగాలన్నా కామికా ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చేయాలి. ప్రత్యేకంగా విష్ణువుని తులసి దళాలతో పూజిస్తే బంగారు పుష్పాలతో పూజ చేసిన విశేషమైన శుభ ఫలితం కలుగుతుంది. అది కామికా ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత. కాబట్టి మీ గృహంలో లక్ష్మీనారాయణల చిత్రపటాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసి ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి లక్ష్మీనారాయణల చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. లక్ష్మీనారాయణల చిత్రపటానికి తులసి దళాలతో పూజ చేయాలి. కామికా ఏకాదశి రోజు విష్ణువుని తులసి దళాలతో పూజించడం ద్వారా బంగారు పుష్పాలతో పూజ చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత పచ్చకర్పూరంతో హారతిచ్చి తీపి పదార్థాల్లో కొద్దిగా పచ్చకర్పూరం కలిపి ఆ తీపి పదార్థాలు విష్ణువుకు నివేదించాలి. అలాగే ఇవ్వవలసినటువంటి దానం వెన్నదానం. కామికా ఏకాదశి సందర్భంగా విష్ణు పూజ చేశాక ఎవరికైనా మీ చేత్తో వెన్న దానంగా ఇచ్చినట్లయితే మీ కష్టాలన్నీ తీరిపోతాయని, వెన్న దానం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి అక్కడ సమ్మార్జన చేయాలి. కామికా ఏకాదశి రోజు చేసే సమ్మార్జన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. సమ్మార్జన అంటే విష్ణు ఆలయాన్ని శుభ్రం చేయటం, చీపురుతో చిమ్మటం, విష్ణు ఆలయంలో తడిగుడ్డతో శుద్ధి చేయటం, విష్ణు ఆలయ ప్రాంగణంలో ముగ్గులు వేయటం, విష్ణు ఆలయంలో ఉన్నటువంటి గోడలకు రంగులు వేయటం, ఇలా ఆలయంలో ఎలాంటి సేవ చేసినా దాన్ని సమ్మార్జన అనే పేరుతో పిలుస్తారు. ఇలా కామికా ఏకాదశి రోజు విష్ణు ఆలయంలో సమ్మార్జన చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే జాతక దోషాలు ఉన్నవాళ్ళు ఆ జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి ఈ కామికా ఏకాదశి సందర్భంగా విష్ణు ఆలయంలో మొక్కలకు నీళ్లు పోయండి, దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. జాతకంలో కుజదోషాలు ఉన్నవాళ్ళు సంపంగి పూలతో విష్ణువుని పూజిస్తే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే ధ్వజస్తంభం దగ్గర ఆలయంలో దీపం పెట్టడం ద్వారా ఆకస్మిక కష్టాలన్నీ తొలగింపజేసుకోవచ్చు.
రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అంటే యుగ్మ ప్రదక్షిణం చేయాలి. అలా యుగ్మ ప్రదక్షిణం చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహానికి తొందరగా పాత్రలు కావచ్చు. అలాగే దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఇంట్లో దీపారాధన చేశాక రెండు ప్రత్యేకమైన మంత్రాలు జపించుకోవాలి. ఏకాదశి వ్రతం చేయలేని వాళ్ళు కూడా ఆ రెండు మంత్రాలు చదువుకుంటే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఆ రెండు మంత్రాలు ఏంటంటే, మొట్టమొదటి మంత్రం ఓం నమో భగవతే విష్ణవే, రెండో మంత్రం హ్రీం విష్ణవే నమః. ఈ రెండు మంత్రాలు దీపారాధన చేశాక ఒక్కొక్క మంత్రం ఇరవై ఒక్కసార్లు చొప్పున పఠించడం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. కాబట్టి ఆషాఢ బహుళ ఏకాదశి, కామికా ఏకాదశి ప్రధానంగా చేయవలసింది తులసి దళాలతో విష్ణువు అర్చన. అర్చన చేసిన తర్వాత వెన్నదానం. ఈ రెండు చేయటం ద్వారా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మంత్రశాస్త్రపరంగా ఓం నమో భగవతే విష్ణవే, హ్రీం విష్ణవే నమః ఈ రెండు మంత్రాలు పఠించుకున్నట్లయితే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. స్వస్తి.